అన్నా వద్దన్నా.
రేయ్, గొంతులో పొడిచి కిందకి లాగానే అనుకో, మొత్తం పేగులన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగే వాడి బాడీని లోపల పెట్టి ప్యాక్ చేసి లారీకి ఎక్కించామంటే పని అయిపోయినట్టే.
అన్నా, మనిషి మీద చేయి పెడితే కూడా వదిలేస్తారు, నువ్వు పశువు మీదే చెయ్యట్టావు, ఇరుక్కుపోతే తీహార్ చేయలేనా?
రేయ్, మాటలు తగ్గించి బ్యాకప్ చేసే దారి చూడరా.
అన్నా, పోలీస్ పట్టుకుంటే ఏం చేస్తావున్నా?
ఏ సమస్య లేదు. ఎవరైనా పట్టుకున్నారంటే ఎమ్మెల్యే నామినేషన్ కోసం కౌన్సిలర్ పంపించామని చూద్దాం.
వంశీ, బయటికి రా. పోలీసులు నన్ను వెతుక్కుంటూ వచ్చారు. నన్ను కాపాడుకోవడానికే కదా నిన్ను కాల్చాను. నేనొక డాక్టర్. ఒక ప్రాణం నా కళ్ళ ముందే పోవడం నేను చూస్తూ ఊరుకోలేను. ఇలా చూడు, నువ్వు బయటకు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నువ్వు బయటికి రాకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మళ్ళీ కాల్ చేస్తాను. టీ ఎవరా?
టీ అయిపోయింది సార్.
తెరువు.
ఏమీ లేదు సార్.
లోపలే ఉంది
సార్. ఏమీ లేదు సార్.
తెరవమంటుంటే. దీన్ని అమ్ముతున్నావా?
సార్, మనిషి మోసం సార్.
8 వీధుల్ని బ్లాక్ చేయండి. ఇక ఈ ఏరియా మొత్తం నా కంట్రోల్లో ఉండాలి. టీ తాగేవాడిని, వాకింగ్ వెళ్లేవాడిని ఎవరిని ఊరికే వదలొద్దు. ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు అంటే లోపల పడేసి కుమ్మి పారేయండి. నాయుడు, మనుషుల వేట జరుగుతుంది, మనుషుల వేట. నేను జరుపుతాను చూడు, ఎన్కౌంటర్ వేట.
ఒక్కడు బయటికి వెళ్ళలేరు. చెప్పండిరా, చెప్పండి, చెప్పమంటున్నావు కదా.
మర్యాదగా నిజం చెప్పండి, లేకపోతే కొట్టే చంపేస్తాను.
చెప్పలేదు, ఒక్కడు కూడా ప్రాణంతో బయటికెళ్తాం.
మీరు నరికిన మనిషి మాంసాన్ని చూస్తే హోటల్లో అమ్ముతుంటారు కదా మేక మాంసం, చూస్తానికి ఆ విధంగా కనపడుతుందిరా.
అవునయ్యా, మేమే మనిషి మోసాన్ని మేక మోసం అని టీ క్యాన్లో సప్లై చేస్తున్నాం, మేమే చేస్తున్నాం.
మనిషి మాంసం అనగానే ఎంత భయమో చూసావా వీళ్ళకి?
రాఘవన్, వీళ్ళు మనుషుల్ని చంపేది గౌరవానికో జాతి ప్రచనకో కాదు.
బాగా విచారించండి.
వీళ్ళు మనిషి మాంసాన్ని నరకటం అనేది హోటల్కి సప్లై చేయడానికి మాత్రమే.
మన రాష్ట్రంలో ఎలా?
నాకే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళు మనుషులే కాదనుకోండి సార్.
మనుషుల మాంసం అమ్మేంత తినేంత మనుషులున్నారా ఇక్కడ?
వాళ్ళు అలాగే చెప్తున్నారు సార్.
నేను ఏసీడీసీతో మాట్లాడొస్తాను.
ఏ అందరూ పదండి.
రామరాజు ఆ ల్యాప్టాప్ తీసుకురండి.
సార్, ఇదిగో తెస్తున్నాను సార్.
రేయ్, ఎందుకురా అనవసరంగా మనిషి మాంసం అని అబద్ధం చెప్పావు?
ఇదే మెయింటైన్ చేద్దాం, లేకపోతే కొట్టే చంపేస్తారా.
మనుషుల మాంసం కూడా తింటున్నారా? ఛే, మనిషి మళ్ళీ మృగంగా మారుతున్నాడు.
ఆపో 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 ఆపో.
స్వామినా, పోలీసనా?
ఆ బండిని క్లోజ్ చేయండి అయ్యా, బండిని ఆపో.
నువ్వు సైలెంట్గా ఉండు, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
కిందకి దిగండి, దిగండి.
ఇరుక్కుంటే తిహార్ జైలే అన్నా.
అరే ఏం బండిరా ఇది?
సార్, చెత్తలారి సార్.
చెప్పు. ఇది చెత్త లారీయా? ఏ టౌన్షిప్లో ఇది చెత్త లారీ అంటారా? ఇదిగో నువ్వు వెళ్ళి బండిలో ఏముందో చూడు, వెళ్ళు.
ఓకే సార్.
సార్ సార్, చెత్తలారి సార్.
ఆగరా, చూడటానికి వెళ్ళాడు కదా. తుమారా నామ్ క్యా హై? అమ్మ ఆప్కే హై కౌన్?
తెలుగు.
ఓహో, మాట్లాడతావో లేదో అనుకున్నాను, మాట్లాడావు. తెలుగు వాడివి కాబట్టి మెల్లగా మాట్లాడతావు, పని మాత్రం బ్రహ్మాండంగా చేస్తావు.
అయ్యో సార్, ఆవు సార్, సార్ ఆవు సార్.
ఏంటయ్యా ఈ బండిలో పశువు ఎలా వచ్చిందయ్యా? మన రాష్ట్రంలో పశువులకేంటయ్యా ప్రాబ్లం?
సామ్నా, ఇరుక్కుపోయాం, కనిపెట్టారంటే చంపేస్తారు.
నువ్వు మాట్లాడుకో, ఏదైనా నేను చూసుకుంటాను.
ఇదిగో ప్రభాకర్, నోరులేని జీవం కోసం పోరాడిన ఊరయ్యా మన ఊరు. దీన్ని పశువు అంటున్నావు, ఏంటా పశువు? అయ్యయ్యో, అది దుర్మార్గుల్లారా! ఏయ్, ఏంట్రా టౌన్షిప్ చెత్త లారీ అని చెప్పారు, లోపల చెత్తే లేదు. ఏదో పశువుని అడ్డంగా నరికి దాన్ని కడుపు లోపల.
సార్ సార్, లేదు లేదు సార్, ఈయనే సార్.
రేయ్ నోరు మీరా.
పశువును చంపేసి లోపల మాంసం అంతా అమ్మేసి ఈ తోలు అమ్మడానికి ఎక్కడికి వెళ్తున్నారు?
రేపు ఎమ్మెల్యే నామినేషన్ దాఖలు చేస్తున్నారు. వాళ్ళ ఇంటి పక్కనే ఏదో పశువు చనిపోయింది, ఒకటే కంపుగా ఉందని చెప్పారు. కౌన్సిలర్ ఆ పశువుని తీసుకెళ్ళమని చెప్పారు. లారీ ఏది దొరకలేదు, అందుకనే ఈ లారీలో తీసుకెళ్తున్నాం.
ఓహో, ఎమ్మెల్యే చెప్పారని కౌన్సిలర్ గారితో చెప్పి ఈ పని చేస్తున్నారా? ఇలా చూడండి, రేపు ఉదయమే ఈ పశువు తోలు, కాళ్ళు, చేతులు అన్ని కూడా పాతి పెట్టేయాలి. లేదంటే ఎక్కడైనా తగలబెట్టాలి. అది మానేసి ఏ కొట్లోనైనా ఇది వేలాడడం చూశానంటే మీ ఇద్దరి తోళ్ళు కూడా వలిచేసి అదే కొట్లో వేలాడదీస్తాను, చూసుకోండి.
సరే సార్, నువ్వు బండిలాకరా.
అంతే కదా, రాత్రి సమయం వెళ్ళేటప్పుడు కొంచెం సార్ని గమనించండి.
సరే సార్.
వీడి దగ్గర 100 రూపాయలు కొట్టేయటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
అన్నా, క్షణం చచ్చిపోయి బతికినట్టు అనిపించిందన్నా. మనం మాత్రం లారీలో శవాన్ని తీసుకెళ్తున్నాం తెలిసిందనుకో, గన్ పాయింట్లో కూర్చోబెట్టి మన ఇద్దరిని ఎన్కౌంటర్ చేసేస్తారు.
నువ్వు సైలెంట్గా ఉండు, ఏదైనా నేను చూసుకుంటాను.
TN 11 8265 బండి వస్తూ ఉంది.
సరే అన్నా,
పని పూర్తయ్యాక ఫోన్ చెయ్యి.
పిల్లల్ని టాయ్స్ తీసుకుని రమ్మని చెప్పు, పని వచ్చింది.
సరే పాపం, ఏదో తెలియక హత్య చేశావు, అందువల్ల మేము నమ్మి నీకు హెల్ప్ చేద్దామని వచ్చాం. నువ్వు ఇదంతా నా సమస్య, మీరు తలదూర్చొద్దని చెప్పినప్పుడు నిన్ను మంచోని కదా మేము నమ్మాము. కానీ నువ్వు సైలెంట్గా చూడ్డం, కోపంగా మాట్లాడడం, ఇదంతా చూస్తుంటే ఒక హత్య కాదు ఎన్నో హత్యలు చేసినట్టే కనిపిస్తున్నావు.
ఏంట్రా కొట్టమంటే బుజ్జగిస్తున్నారు? చెప్పండ్రా, చెప్పండి. మనుషుల మాంసం అమ్ముతున్నారా? మర్యాదగా నిజం చెప్పకుంటే మిమ్మల్ని ఒక్కొక్కరిని కోసేసి టీ క్యాన్లో నేను ప్యాక్ చేస్తాను. హలో
సార్, ఇక్కడ మనిషి మాంసాన్ని నమ్మే ఒకరిని పట్టుకున్నాం సార్.
మనిషి మాంసం అని కన్ఫర్మ్ చేశారా?
అవును సార్, ఇది మనిషి మాంసమే. ఇతను ఎవరికి డెలివరీ చేస్తున్నారో వాళ్ళ అడ్రస్ ఉంది సార్.
నువ్వెక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
సార్, మౌంట్ రోడ్ వీధి సార్.
చుట్టూ మీడియా ఉండడం చూడలేదా నువ్వు? వాడిని స్టేషన్కి తీసుకురా.
అలాగే సార్.
రేయ్, నువ్వు చెప్పినట్టే నిజంగానే మనిషి మాంసం అంటున్నారా?
రేయ్, అయితే ఈ కేసు కూడా మన మీద వేసేస్తారా?
నువ్వు చెప్పిన అబద్ధం వల్ల మన లక్ష్యం మారిపోయిందిరా.
రేయ్, నేను దెబ్బలు తట్టుకోలేకరా చెప్పాను ఇలాగా.
ఇప్పుడు ఎందుకు ఎమ్మెల్యేని చంపాం? మళ్ళీ వాడు ఎమ్మెల్యే అయితే మనలాంటి వాళ్ళు బతకలేమనే కదా. అనవసరంగా మనిషి మాంసం అని అబద్ధం చెప్పావు. ఇప్పుడు చూడు, ఎవడో మనిషి మాంసం అమ్మేస్తున్నాడు.
మన మనుషుల్లో ఒకరిని పోలీసులు పట్టుకున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.